రైతు సోదరులకు విజ్ఞప్తి. ప్రొద్దుటూరు, మైదుకూరు, రాజుపాలెం, మైలవరం, జమ్మలమడుగు మండలాల్లోని నీటిపారుదలకు సంబంధించిన కేసీ కెనాల్ మైలవరం నీటిపారుదలకు సంబంధించి రాజుపాలెం మండలంలోని వెల్లాల గ్రామం నందు నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ అనగా ఆదివారం ఉదయం పది గంటలకు రైతు సదస్సు ఏర్పాటు చేయడమైనది. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరల గురించి చర్చించుటకు పార్టీలకు అతీతంగా అందరూ రైతులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము. ఈ సమావేశానికి నంద్యాల రైతు నాయకులు బొజ్జ దశరథరామిరెడ్డి గారు హాజరవుతున్నారు. అందరూ సభకు హాజరై జయప్రదం చేయాలని కోరుచున్నాము.